Thank you masters, thank you.
విన్నారు కదా, మాటలు వినడం వేరు, అది ఆచరణలో పెట్టడం చాలా కఠినమైనది, గుర్తుపెట్టుకోండి. మాటలను అంత ఈజీ కాదు. కానీ అంత గొప్ప అగ్ని పరీక్షలో లావణ్య మేడం పాస్ అయింది. పాస్ అయిందా కాలేదా? పాస్ అయితే గట్టిగా చప్పట్లు కొడదాం. హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయింది ఆవిడ. వాళ్ళ పిల్లలు కూడా చప్పట్లు కొడదాం. నేను ఆశ్చర్యపోయాను, అరే బా ఏం పిల్లల బాబు అని. అది గత జన్మ యొక్క సంస్కారం, గత జన్మ యొక్క సాధన యొక్క ఫలం అది. అందుకే ధ్యానం చేయడం ఎంత ముఖ్యమో అనుకోని ఇట్లా గొప్ప గొప్ప పరీక్షలు వస్తాయి. ఒక గొప్ప స్థితి పొందడానికి మనం భూమి మీదకి వచ్చాము అంటే గ్యారంటీగా గొప్ప పరీక్షలకు రెడీగా ఉండవలసిందే. There is no choice. అందుకే గొప్ప పరీక్షలు మనం ఎదుర్కొన్నాము అంటే మనకు గొప్ప మార్పు జరగబోతుందని అర్థం. అందుకే ఆవిడ ఒంటరిగా తను ఆ పిల్లల్ని చదివిస్తూ ఇంకా వాళ్ళు ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరం ఉద్యోగానికి వస్తారు. ఆ పిల్లలు కూడా ఎంతో ధైర్యం ఇచ్చారు ఆమెకి. మరి ఆవిడ సొంత కాళ్ళ మీద నిలబడి తన కుటుంబ పోషణ తను చూసుకోవాలి కాబట్టి దాంట్లో భాగంగానే పిరమిడ్ సొసైటీ కూడా ఆవిడకు ఫుల్ సపోర్ట్గా ఉంది, ట్రస్ట్ తరఫున కూడా ఆవిడకు సపోర్ట్గా ఉంది. దాంట్లో భాగంగా మన స్టాల్స్లో ఆవిడ ధూపము, ధూప స్టిక్స్, కొన్ని బుక్స్ రకరకాలుగా అన్నీ కలిపి ఒక స్టాల్ పెట్టింది. స్టాల్ నెంబర్ సిక్స్టీ. దయచేసి మీకు ఎవరికైతే మంచి సుగంధపూరితమైనవి ఆర్గానిక్ న్యాచురల్ ఉండే ధూప్ స్టిక్స్ కానీ అగరబత్తీలు అలాంటివి ఏవైనా సరే ఆ స్టాల్లో దొరుకుతాయి. దయచేసి ఆ స్టాల్ని విజిట్ చేయండి. మీకు ఏది ఆవిడకు మీకు సహాయంగా అనుకోండి. ఓకేనా? Thank you. అలాగే శ్రీకాంత్ గారు, సుల్తానాబాద్.
నా పేరు శ్రీకాంత్ అండి.
ఈయన మిర్చి బజ్జీల స్పెషలిస్ట్. అమృతలాగా ఉంటాయి ఆయన మిర్చి బజ్జీలు వేస్తే.
సార్ తిన్నాడు కాబట్టి చెప్తున్నాడు, అలాగే మీరు కూడా తినాలి. ఎలా తినాలంటే మనం చేసేది ప్రతి ఒక్కటి కూడా అమృతంగా ఉండాలి. అమృతంగా ఉండాలంటే మనం శాకాహారులం అయినాం కాబట్టి ఆ శాకాహారంతో మంచి మనసుతో చేస్తున్నా కాబట్టి అది అలా జరిగింది. నేను రెండు వేల పదిలో ధ్యానంలోకి వచ్చాను.
మిర్చి బండి బండి మిర్చి బండి గురించి కూడా
సరే సార్. యాక్చువల్గా నేను రెండు మిర్చి బండి నాది ఫుట్పాత్ ఫుట్పాత్ మీద ఉంటుంది. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నా దగ్గర మిర్చి తిన్న వాళ్ళు, సార్ కూడా తిన్నాడు, పత్రి సార్. పత్రి సార్కు ఎన్నో చేసి పెట్టారు, కానీ నా మిర్చి బజ్జే మెచ్చాడు. ఒక మిర్చి ఆయనకు పది రకాలు చేశారు, అక్కడ ఒకసారి ఒక మిర్చి తినే సంతోషపడ్డాడు. అంటే అలా ఉంటుందన్నమాట. ఎందుకు అలా ఉంటుందంటే మనం స్వచ్ఛందంగా ఏదైనా స్వచ్ఛందంగా చేస్తే, ఎలాంటి నిస్వార్థంతో లేకుండా చేస్తే అది సక్సెస్ అవుతుంది. సో అది నేను రెండు వేల పదిలో ధ్యానంలోకి వచ్చాను. ఇది
అంతేనా?
ఇంకా చాలా ఉన్నాయి కానీ భయం అవుతుంది.
సుల్తానాబాద్ చాలా బాగుంది. పెద్దపల్లి జిల్లాలో లావణ్య మేడం, నేను రెండు వేల పద్నాలుగు స్టార్టింగ్ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేశాము. మా మిస్సెస్ చేశారు అప్పుడు. అప్పుడు మా దగ్గర ఎలాంటి నయా పైసా కూడా లేదన్నమాట. ఎలాంటి సార్ ఏమని చెప్పారంటే ఓన్లీ పాంప్లెంట్ పాంప్లెంట్ ఒకటి కొట్టించుకొని డోర్ టు డోర్ దిగమన్నారు. మీకు ఎలాంటిది మనం ఎలాగ మనం గెలవాలి, గెలిచి మనం వీళ్ళ నాయకుని కావాలి అనేది ఏం చెప్పలేదు సార్ మాకు. ఒకటే చెప్పాడు. మరి ఎలా మేము ఎలా తిరగాలి, అసలు మనకు నామినేషన్ వేయడానికి కూడా ఫీజు లేదు అసలు. ఎలా ఎలా అని ఆలోచిస్తుంటే నా అకౌంట్లో యాభై వేల రూపాయలు పడ్డాయి. సడన్గా పడ్డాయి, ఎక్కడి నుంచి పడ్డాయో కూడా తెలియదు. అంటే సంకల్పం ఉంటే మనకు ఏదైనా సక్సెస్ అవుతుంది. మా దగ్గర నయా రూపాయి లేదు, పాంప్లెంట్ కొట్టడానికి కూడా డబ్బులు లేవు. ఎక్కడి నుంచి పడ్డాయంటే యాక్చువల్ నాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అన్నమాట. గవర్నమెంట్ ఇచ్చే డబ్బు మాకు ఆ రోజు పడ్డది యాభై వేల రూపాయలు. ఆ యాభై వేల రూపాయలు కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు దానికి ఖర్చు చేశాను. ఎంత బ్రహ్మాండంగా అయిందంటే థర్డ్ రీడింగ్ వచ్చింది మాకు. పోటీ చేసినప్పుడు థర్డ్ రీడింగ్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది వందల ఓట్లు పడ్డాయి మాకు. ఆశ్చర్యపోయారు మా జిల్లాలో, అసలు ఎవరికి తెలియదు మా జిల్లాలో నేను ఎవరు అయిందని రెండు వేల పద్నాలుగు స్టార్టింగ్ ఎలక్షన్స్లో. సో అది ఇంకా మా మా మిస్సెస్ చాలా అనుభవం ఉంది. ఆమె చాలా అనారోగ్యంగా ఉండేది. యాక్చువల్గా నేను ధ్యానంలో రావడానికి కూడా మా మిస్సెస్సే కారణం. ఆమెకు చాలా ప్రాబ్లమ్స్ ఉండే. మేము అన్ని హాస్పిటల్ తిరుగుతున్నాం కానీ ఎక్కడ మాకు గ్యారెంటీ లేదు. అయితే ఒక మేడం దగ్గరికి వెళ్ళాము. మేడం దగ్గరికి వెళ్తే ఆమె పాంప్లెంట్ కొట్టండి, అందరికీ పంచండి అని చెప్పేసి, పాంప్లెంట్ కొడితే రోగాలు తగ్గడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నాం. తర్వాత మాకు తటవర్తి సార్ది క్లాస్ అటెండ్ అయ్యాను అనమాట. అటెండ్ అయినప్పుడు సార్ చెప్పిన క్లాస్ వింటుంటుంటే ఓహో మనం చేసిన తప్పులు అంటే మనం ఎలా ఎలాంటి తప్పులు అయితే చేస్తాయో దానికి సంబంధించిన రోగాలు మనకు వస్తాయన్నమాట. సో నేను పాంప్లెంట్ కొట్టి అందరికి పంచడం జరిగింది. సో అలా పంచడం వల్ల మాకున్న కర్మలన్నీ వెళ్ళిపోయాయి. ఎప్పుడైతే మేము ఆ స్టార్ట్ చేసామో మా మిస్సెస్కు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతున్నాయి. అప్పుడు ఆశ్చర్యపోయాను, ఆహా మనం ఎప్పుడైతే మనం శాకాహారులుగా మరి ప్రతి జీవిని హింసించకుండా ఉంటామో అప్పుడు మనకు మన కర్మలన్నీ తొలగిపోతాయని. మా మిస్సెస్ ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఆమెకు పిల్లలు కూడా పుట్టే అవకాశం లేదు. ఇప్పుడు మా బాబు పుట్టాడు, ఆయనకు ఏడు సంవత్సరాలు, చాలా ఎనర్జెటిక్గా ఉన్నాడు. వాళ్ళ స్కూల్లో చెప్తారు మీ బాబు ఒకడే ఎనర్జీగా ఉంటాడు, మిగతా అందరూ అందరూ డల్లుగా ఉంటారు. అంటే తన కడుపులో ఉన్నప్పుడే శాకాహారిగా శాకాహారి కడుపులో పుట్టాడు. అది. Thank you, thank you.
Shailaja madam రెండు నిమిషాలు.